అందరికీ నమస్కారం మిత్రులారా. రాజానగరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటర్కి, అలాగే నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతీ యువకులకు, మేధావులకు, కార్మికులకు, కర్షకులకు, రైతులకు, తోటి మిత్రులకు, నాతో పాటు పనిచేసినటువంటి సహచరులకు అందరికీ జనసేన పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున మీ అందరికీ నమస్కారం. మిత్రుడు, శ్రేయోభిలాషి, మన వెన్నంటి ఉండే వ్యక్తి, జన సైనికునికి, మన జననేత పవన్ కళ్యాణ్ గారికి చేదోడు వాదోడుగా ఉంటూ పార్టీ యొక్క వాయిస్ని, జన సైనికుడు మన పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానాన్ని మన రాజానగరం నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి తీసుకుని వెళ్ళినటువంటి వ్యక్తి మన అన్న, మన శ్రేయోభిలాషి మిత్రుడు బత్తుల బలరామకృష్ణ గారు. నేను కర్నూలు జిల్లా నుండి కాకినాడ ఉమ్మడి జిల్లాగా ఉన్నప్పటి నుంచి పనిచేస్తున్నప్పుడు ఈ యొక్క రాజానగరం నియోజకవర్గంలో కాకినాడ, సామర్లకోట, అలాగే పిఠాపురం ఈ ఏరియా అంతా కూడా పనిచేయడం జరిగింది. అందులో భాగంగానే వ్యక్తిగతంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నా పరిచయాలని నా తోటి సహచరులు, నాతో పనిచేసినటువంటి వ్యక్తులందరూ కూడా నేను జనసేనలో చేరినప్పటి నుండి మన అధినేత కోసం మేము మా వంతు కృషి చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా మనకు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చినప్పటి నుండి మేజర్గా మన రాజానగరం నియోజకవర్గంలోని సీతానగరం మండలంలో ఉంటూ, అలాగే కాకినాడ రూరల్ ఏరియాలో ఉంటూ, రాజమండ్రిలో ఉంటూ, పిఠాపురం, కాకినాడ రూరల్, కాకినాడ పార్లమెంటు మరియు రాజానగరం, ఈ రాజానగరంతో ప్రత్యేకమైన అనుబంధం ఉంది. కాబట్టి ముఖ్యంగా ఈరోజు మన జనసేనాని అధినేత ఏదైతే నిర్ణయం తీసుకొని ఉమ్మడి అభ్యర్థిగా మన బత్తుల బలరామకృష్ణ గారిని నిలబెట్టాడో అతని అందరినీ అందరూ ఆశీర్వదించి అద్భుతమైన విజయాన్ని అందించి ఇన్నాళ్ళు ఉన్నటువంటి వైసీపీ పాలనకు అంతం పాడి జన సైనికులకు జనాలను మనమందరం గెలిపించుకునే విధంగా మన అమూల్యమైన ఓటును గాజు గ్లాసు గుర్తుపై వేసి వేయించి బత్తుల బలరామకృష్ణ గారిని అఖండమైన మెజారిటీతో గెలిపించవలసిందిగా మీ యొక్క శ్రేయోభిలాషి, మీ యొక్క మిత్రుడు, మన ఏరియా అభివృద్ధి చెందాలని తపించేటువంటి మన బలరామకృష్ణ గారిని అఖండమైన మెజారిటీతో గెలిపించాలని మరొకసారి కోరుకుంటూ, మన గుర్తు గుర్తుంచుకోండి, గాజు గ్లాసు గుర్తు. అందరూ మీ ఓటును వినియోగించుకొని సద్వినియోగపరిచి జనసేన పార్టీకి అఖండమైనటువంటి విజయాన్ని అందించవలసిందిగా కోరుకుంటున్నాను. జై హింద్.